హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మనం కూతురికి ఒక తండ్రి చెప్పిన జీవిత సత్యంలో ఒక కథ నేను మీకు చెప్పబోతున్నాను. గుడికి వెళ్ళి వచ్చిన కూతురిని దర్శనం గురించి అడిగాడంట ఆ తండ్రి. అప్పుడు ఆ కూతురు, నానా నేను ఎప్పుడు కూడా మరి గుడికి వెళ్ళను, దయచేసి నన్ను మరి ఎప్పుడు కూడా గుడికి వెళ్ళమని చెప్పకండి అంటదంట. అప్పుడు తండ్రి అడుగుతాడంట, ఏమైందమ్మా ఎందుకు వెళ్ళంటున్నావని. గుడికి వెళితే ఒక్కరికి కూడా అక్కడ భక్తి మీద శ్రద్ధ లేదు, దేవుడికి భజనల మీద ఎవరూ నిమగ్నం అవటం లేదు, ఎవరి పనుల్లో వాళ్ళు ఉన్నారు, ఒకరు సెల్ ఫోన్లు చూసుకుంటున్నారు, ఒకరేమో దేవుడికి ఫోటోలు తీస్తున్నారు, మరేమో వాళ్ళకి వాళ్ళే సెల్ఫీలు దిగుతున్నారు, మరొకరు పిచ్చాపాటి ఒకరికొకరు మాట్లాడుకుంటున్నారు తప్ప గుడి అంతా కూడా గందరగోళంగా ఉంది నాన్న, దయచేసి మరి ఎప్పుడు నేను గుడికి వెళ్ళను అంటుందంట. అప్పుడు ఆ తండ్రి అంటాడంట, సరే ఎప్పుడు వెళ్ళొద్దు కానీ ఈ ఒక్కసారికి నేను చెప్పినట్టు చేయమ్మా అంటే ఆ కూతురు అంటుందంట, సరే నాన్న చెప్పండి ఏం చేయాలంటే, గ్లాసు నిండా నీళ్లు వేసి, ఒక గాజు గ్లాసు నిండా నీళ్లు వేసి ఆ కూతురు చేతిలో పెట్టి, ఈ నీళ్లు తొనకకుండా చుక్క వలగకుండా ఈసారి గుడికి వెళ్ళి 3 ప్రదక్షిణలు చేసి రా తల్లి అంటాడంట. ఆ అమ్మాయి వాళ్ళ నాన్న చెప్పినట్లే వెళ్ళి 3 ప్రదక్షిణలు చేసుకొని వస్తుందంట. వచ్చిన తర్వాత ఇప్పుడు అడుగుతారంట తండ్రి, అమ్మ ఎంతమంది ఫోన్లో మాట్లాడుతున్నారు అని. చెప్పలేకపోతుంది. ఎంతమంది ఫోన్లో మాట్లాడుతున్నారు, ఎంతమంది సెల్ఫీలు దిగుతున్నారు, ఎంతమంది నీ చుట్టూ మాట్లాడుకుంటున్నారు ఒకరికొకరు అని అడిగితే, అదెలా తెలుస్తుంది నాన్న, నేను ఈ గ్లాసులో నీళ్లు పడిపోకుండా చూసుకోవాలా, వాళ్ళు ఎవరు మాట్లాడుతున్నారో చూడాలా, నేను అవేమీ పట్టించుకోలేదు, నా శ్రద్ధ అంతా కూడా నా ఏకాగ్రత అంతా కూడా ఈ నీళ్లు కింద పడిపోకుండా చూడడంలోనే ఉంది నాన్న అని చెప్తుందంట. అప్పుడు ఆ తండ్రి నవ్వి చెప్తారంట, జీవితం కూడా ఇంతేనమ్మా, నువ్వే లక్ష్యం పెట్టుకున్నావో ఆ లక్ష్య సాధనలో నువ్వు ఉండాలి, కానీ నీ చుట్టూ ఈ సాధన చేసేటప్పుడు మన చుట్టూ ఎన్నో ఆటంకాలు అవరోధాలు ఎదురవుతూ ఉంటాయి, మన లక్ష్యాన్ని దారి మళ్లించడానికి ఎన్నో సంఘటనలు జరుగుతూ ఉంటాయి, అవన్నీ మనం మర్చిపోవాలి. గర్భగుడిలో దేవుణ్ణి చూడడమే మన లక్ష్యం అయితే చుట్టూ ఉండేవి మనకేమీ కనబడవు. అదేవిధంగా జీవితంలో మన లక్ష్యం సాధించాలి అంటే ఇలాంటి చుట్టూ కూడా మనం ఏమీ పట్టించుకోకూడదు అని చెప్తుందంట. అప్పుడు ఆ కూతురు తండ్రికి ధన్యవాదములు తెలుపుతుందంట, నాకు ఈరోజు మీరు గొప్ప సత్యాన్ని నేర్పించారు అని. మిత్రులారా, మీకు ఇది ఎలా అనిపించింది? నచ్చితే మనకు కామెంట్ చేయండి.